పరిశుద్ధుడైన మహాగణుడైన సర్వోన్నతుడైన శక్తిగల పరమందుంటున్న దేవుని నామమున మీకందరికీ శుభములు. పరమందుంటున్న దేవుడు మిమ్మల్ని అందరినీ బహుగా ఆశీర్వదించి దీవించునుగాక. దీవించే వ్యక్తి గొప్ప వ్యక్తిగా ఉండాలి. దీవించే వ్యక్తి అధికారం కలిగి ఉండాలి. బహుమానం ఇచ్చే వ్యక్తి బహు గొప్పవాడుగా ఉండాలి. ఏంటండి ఇవన్నీ చెప్తా ఉన్నారని ఒకవేళ అనుకుంటా ఉంటాడేమో, కానీ ఈ దినం నేను ప్రకటిస్తున్న మహాఘనుడైన దేవుడు అంటున్నాడు, నేను మీకు అద్భుతమైన బహుమానం ఇస్తాను, వెరీ వెరీ పవర్ఫుల్ గిఫ్ట్ ఇస్తాను అని. ఎవరైనా మనకు బహుమానం ఇస్తారు అంటే చాలా ఆశతో ఎదురు చూస్తూ ఉంటా. ఈ మధ్య ఒక ప్రోగ్రాంకు వెళ్తే అక్కడికి వెళ్ళిన దైవ సేవకులకు ఆ దైవ సేవకుడు బహుమానం ఇచ్చాడు, గిఫ్ట్ ఇచ్చాడు. చాలా బరువుగా ఉందే గిఫ్ట్ అని చూస్తే ఆ గిఫ్ట్ని తీసుకొని వచ్చిన తర్వాత తిప్పితే గిఫ్ట్ లోపల మళ్ళీ గిఫ్ట్స్ ఉంటున్నాయి. ఆశ్చర్యంగా ఉంది కదా. గిఫ్ట్ దొరకడమే చాలా సంతోషం, ఆనందం. ఆ గిఫ్ట్ లోపల మళ్ళీ కొన్ని గిఫ్ట్స్ ఉన్నాయి, అవి కూడా చాలా గొప్ప గిఫ్ట్స్. సో బహుమానం అన్న దానికోసం తప్పకుండా ఎదురు చూసే వారంగా ఉంటాం. ఎవరైనా ఏదైనా ఇస్తున్నారంటే మనం కూడా పొందాలని ఆశిస్తూ ఉంటున్నాం. అటువంటి సమయంలో ఎవరివ్వనటువంటి బహుమానం ఎవరైనా ఇచ్చారనుకోండి, ఇంకా ఎంతో సంతోషం కలుగుతుంది, ఎక్స్ట్రాడినరీ జాయ్ కలుగుతుంది అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఏంటండి మన అన్నీ చెప్తానే ఉన్నారు, కానీ ఏంటి ఎక్కడ బహుమానము అంటే, ఆ బహుమానం నేను ప్రకటిస్తున్న పరిశుద్ధ గ్రంథంలోనే ఉంటా ఉంది. ఈ లేఖనాల్లో ఉంటున్న ప్రభువు ఆ బహుమానాన్ని గురించి ఆయనే మాట్లాడాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కొత్త నిబంధన అనే దాంట్లో సువార్తలు ఉన్నాయి, 4 సువార్తలు. అయిన తర్వాత అపోస్తలుల కార్యములు అనింది. అంటే అపోస్తలులు జీవించిన సమయంలో వారు చేసిన కార్యాలను, వారు తిలకించిన వాటిని ఇక్కడ లిఖితం చేయబడ్డాయి. కాబట్టి అపోస్తలుల కార్యములు అన్న మాట మనకు కనిపిస్తూ ఉంటుంది.
మహాఘనుడు, సర్వాధికారి, సృష్టికర్త, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు అంటా ఉన్నాడు. ఆయన మాటలు నేను చెప్తున్నవి, నా మాటలు కాదు. అపోస్తల కార్యంలో 1వ అధ్యాయము 4వ వచనం, ఆయన వారిని కలుసుకొని ఈలాగు ఆజ్ఞాపించెను. తన శిష్యులను పునరుద్ధారుడైన దేవుడు శిష్యులను కలుసుకొని వారికి ఈ విధంగా ఆజ్ఞ ఇచ్చాడు. ఏమని? మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుకొనురి. నా తండ్రి ఇచ్చే వాగ్దానం లేదా నా తండ్రి ఇచ్చే బహుమానం కొరకు మీరు కనిపెట్టుకొని ఉండుడి. డైరెక్ట్లీ ఫ్రమ్ గాడ్ అండ్ దేవుడిస్తున్న బహుమానం గురించినే మాట. దేవుడిస్తున్న బహుమానాన్ని నీవు నేను పొందాలి అంటే కనిపెట్టుకునే జీవితం నీవు కనిపెట్టుకోవాలి. ఎంతసేపు కనిపెట్టుకోవాలండి? 1 సంవత్సరం అయింది, 2 సంవత్సరాలు అయింది, 3 సంవత్సరాలు అయింది, గర్భఫలం దొరుకుతుంది, బహుమానం దొరుకుతుంది అని కనిపెట్టుకున్నాం. 7 సంవత్సరాలు, 8 సంవత్సరాలు పర్వాలేదు. బహుమానం ఇచ్చే దేవుడు నమ్మదగిన దేవుడు, వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు నమ్మదగిన దేవుడు. సమయంలో ఆయన నీ యొక్క నమ్మకాన్ని, నీ యొక్క విశ్వాసాన్ని ఆయన ఎదురు చూస్తాడు. ఎంత విశ్వాసం ఉంటే చాలంట అంటే ఆవగింజంత విశ్వాసం పరిశుద్ధ గ్రంథంలో ఉంది. ఆవగింజంత విశ్వాసం మీరు కలిగి ఉంటే ఈ కొండను చూచి నీవు అక్కడ పడవేయబడదు అంటే జరుగుతుందంట. చాలా ఆశ్చర్యం. మోషే జరిగిన సంఘటనలు, ఎందుకు నువ్వు నా వైపు చూస్తావు, సాగిపో. ఎలా సాగిపోవాలంటే ముందర ఎర్ర సముద్రం, వెనకనేమో ఫరో సైన్యం వస్తూ ఉంటుంది, సాగిపో. ఇదిరం ప్రభు అంటా ఉన్నాడు, నీ పరిస్థితి ఏదైనా కానీ నువ్వు సాగిపో, నేను నీ వెంట వస్తాను, నీ కార్యాలు సఫలం చేస్తాను. మోషే నీకు ఇచ్చాను కదా, కర్ర ఇచ్చాను, అది దేవుని కర్ర కదా. ఆ కర్రను జాచయ్యా సముద్రం మీద. ఎంత లోతుందో సముద్రం మనం ఎరిగి ఉన్నాం. కర్ర చాస్తే నీళ్లు గోడలుగా నిలబడిపోయాయి. ఇశ్రాయేలు ప్రజలు ఆరిన నేలను నడచురి అని వాక్యం ఉంది. ప్రభుకు స్తోత్రం.
కనిపెట్టుకుంటే నువ్వు తలపెట్టినవి ప్రభు ఇవ్వగలిగిన శక్తిమంతుడిగా ఉంటున్నాడు. ఎరిగి ఉన్నావా? ఎరిగి ఉండి కూడా నిరుత్సాహపడిపోతున్నావా? జరగలేదు, ఉద్యోగం అందరికీ దొరుకుతుంది, నాకే దొరకటం లేదు. మంచి గృహాలు వారు కలిగి ఉన్నారు, నాకే దొరకటం లేదు. కానీ ప్రియ ప్రేక్షకులు, ఈ లోకంలో అందరికీ ఇక్కడ అన్నీ దొరకవచ్చు, కానీ అక్కడ దొరకదేమో. కానీ నువ్వు విశ్వాసంతో కనిపెట్టుకుని ఎదురు చూస్తే ఈ భూమి మీద నీకు కావలసిన అవసరతలు తీర్చబడతాయి. అదే సమయంలో పరమందుంటున్న స్థలంలో నీ నివాసం ఉంటుంది, నీ స్వాస్థ్యం ఉంటుంది. గమ్ముతున్నావా? కొన్ని ఆశ్చర్యం కలిగించొచ్చండి. దాదాపు 40 సంవత్సరాల క్రితం ఎవరు నేను కాలేజీలో పనిచేస్తూ ఉంటే నా వెంట పనిచేస్తున్న వ్యక్తి అంటున్నాడు, ఏ పలానా స్థలంలో 2 ఇండ్లు ప్రభుత్వం వారు, హౌసింగ్ బోర్డు వాళ్ళు ఎవరికి ఇవ్వలేదు, ఇప్పుడు పబ్లిక్ గొడవ చేస్తూ ఉన్నారు, ఇస్తామంటున్నారు. సో 2 ఇండ్లు ఎంతమందికని ఇస్తారు? అందుకే వారు అందరినీ మనీ కట్టమన్నారు. నేను 40 సంవత్సరాల కిందటి సంగతి చెప్తున్నాను. అమౌంట్ కడితే లాటరీ తీస్తారట, ఎవరికి వస్తే వారికి ఇస్తామన్నారు. అయ్యా నాకు లాటరీ రాదయ్యా, నాకు ఎప్పుడు రాదు, నేను ప్రయత్నం కూడా చేయను. ఏంటి సార్ ఒక 1000 రూపాయలు ఏంటి, కట్టేద్దాం తర్వాత చూద్దాం. కట్టేసాను, నేను మర్చిపోయాను కూడా, ఆయన అడిగినందుకు ఇచ్చినందుకు, ఆయనను సంతోషపరచడానికి. 2 సంవత్సరాలైన తర్వాత పరుగు పరుగున వచ్చాడు కాలేజ్కి. సార్ మీకు గుర్తుందా 1000 రూపాయలు ఎప్పుడు ఇచ్చాను? లేదు అప్పుడు వచ్చి నేను మిమ్మల్ని బలవంతం చేశాను ఆ 1000 రూపాయలు కట్టండి అని. ఇప్పుడు మీ ఆ 2 ఇళ్లలో దాదాపు 5,000 మంది 1000 రూపాయలకు కడితే ఆ 2 ఇళ్లలో మీకు ఒక ఇల్లు వచ్చిందండి. ఆశ్చర్యం. కనిపెట్టుకున్నప్పుడు ప్రభు ఒక ఇల్లు దయచేయన్నప్పుడు, కనిపెట్టుకున్నప్పుడు ఒక గృహాన్ని ప్రభు ఇచ్చాడు. ఆ కాలంలో దాన్ని కట్టాల్సిన అమౌంట్ దాని నుంచి రెంటే కట్టేసింది. నా జీవితంలో ప్రభు చేసిన ఒక చిన్న కార్యాన్ని నేను మీకు తెలియచేస్తున్నాను. ఆనాడు పరిశుద్ధుడైన దేవుడు శిష్యులతో అంటున్నాడు, తండ్రి ఇచ్చే వాగ్దానము, తండ్రి ఇచ్చే బహుమానం కొరకు మీరు కనిపెట్టుకో. టైం చెప్పలేదండి, అరగంట కనిపెట్టుకోవాలన్నా గంట ఏం చెప్పలేదండి. ఎప్పుడైతే ఆ మాట వారి దగ్గరికి వచ్చిందో వారు కనిపెట్టుకున్నారు. ఎడతెగక ఏక మనస్సుతో కనిపెట్టుకున్నారు. బహుమానం ఎప్పుడన్నా ఇవ్వని, వాగ్దానం ఎప్పుడైనా ఇవ్వని, కనిపెట్టుకొని ఉంటాం. ప్రభు వారికి చెప్పారు, మీరు కనిపెట్టుకుంటే యెరూషలేములో, యూదయలో, సమరయ భూదిగంతముల వరకు మీరు సాక్షులుగా ఉన్నారు. కనిపెట్టుకుంటే వారి ఫలితం దొరికిందండో. పరిశుద్ధాత్మ శక్తిని వారు పొందారు. దేవుని కార్యాలు చేయడం మొదలుపెట్టారు.
ఏంటండి మతం ఎప్పుడు మాట్లాడనండి, మార్గాన్ని గురించి మాట్లాడు. కనిపెట్టుకుండేది మార్గం, ఘనుడైన ప్రభు వైపు చూచేది మార్గం, వేచి ఉండేది మార్గం. ఆ మార్గంలోనికి వచ్చి నువ్వు వేచి ఉంటావో కార్యాలు సఫలం చేస్తూ ఉంటా. చిన్నవాడట, చాలా కాలం వాడు ఆ పొలంలో అక్కడ వాళ్ళ తండ్రి పనిచేస్తుంటే ఉండేవాడు. తర్వాత వాళ్ళ తండ్రిని బట్టి వెళ్ళిపోయేవాడు. కానీ ఆ దినం వాడికి అవసరత వచ్చింది. ఆ అవసరత ఎవరు తీరుస్తారు? తండ్రి తీర్చలేని పరిస్థితి. వాడు పొలము పక్కన ఉండే రోడ్డు దగ్గర వెళ్ళాడు. వెళ్ళి అక్కడ కూర్చున్నాడు. అందరు వెళ్తున్నారు, వస్తున్నారు, వెళ్తూ ఉన్నారు, వస్తూ ఉన్నారు. ఎవరో నిలబెడతారు, నాకు సహాయం చేస్తారు. ఆ దినం ఎవరో అట వచ్చి వాహనం నిలబెట్టేశారు. ఏం కావాలి? నువ్వు ఎప్పుడు కనిపించలేదో, కొత్తగా ఈ దినం కనిపిస్తున్నా. అవునయ్యా, మా తండ్రి వెంబడి వస్తాను నేను. ఆ పొలంలో మా తండ్రి పని ఇంకా మళ్ళీ తండ్రి వెంబడి నేను వెళ్ళిపోతాను. నాకు పలానది కావాల్సి వచ్చింది, ఎవరిస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నాను. ఇదిగో ఇప్పుడు మీరు నన్ను పలకరించారు. ఎవరు నన్ను పలకరించారు? అందరూ వెళ్ళిపోతూ ఉన్నారు, మీరు నన్ను పలకరించారు. ఆ చిన్నవాడు అంటా ఉన్నాడు, మా తండ్రి గారు వస్తూ వస్తూ మధ్యాహ్నం తినే భోజనము ఆయన ఇంటి దగ్గరనే మర్చిపోయి వచ్చారు. మా తండ్రి పొలంలో పని చేస్తూ ఉన్నారు, ఎవరో ఒకరు సహాయం చేయాలి, నన్ను మా ఇంటికైనా తీసుకొని వెళ్ళాలి, మరి వెళ్ళి నేను తేవడానికి, లేదా ఏదైనా సహాయం. ఏ వ్యక్తి అయితే ఆ మాట విన్నాడో తన దగ్గర ఉండే తను పెట్టుకున్న భోజనాన్ని తీసి ఆ చిన్నవాడికిచ్చి, నీవు మీ తండ్రి ఇది భుజించండి. వాడు కనిపెట్టుకున్నందుకు ఫలితం పొందాడంటో. ప్రియ విశ్వాసులు, ప్రేక్షకులు, ఆనాడు లోకరక్షకుడైన ప్రభు అంటున్నాడు, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చిన మీరు నా కొరకు సాక్షులుగా ఉంటారు, కానీ మీరు కనిపెట్టుకోవాలి. ఎప్పుడైతే వారు ఏక మనస్సుతో ఎడతెగక కనిపెట్టుకున్నారో అద్భుత క్రియ జరిగింది. దేవుడు వారి మధ్యలో వచ్చి అద్భుత కార్యాలు జరిగించాడు. వారి ద్వారా ఊహించని కార్యాలు జరిగించాడు. నీ జీవితంలో కార్యం జరగలేదని నిరుత్సాహపడుతున్నావా? ఎవరు చేస్తారు నాకు అని ఒకవేళ దుఃఖంలో ఉంటున్నావా? నేను ప్రకటిస్తున్న దేవుడు అంటా ఉన్నాడు, కనిపెట్టుకోమంటున్నాడు. వాగ్దానమిచ్చి నెరవేర్చే దేవుని దగ్గర నీవెప్పుడైతే కనిపెట్టుకుంటావో, గర్భఫలం దొరకలేదా? ఉద్యోగం దొరకలేదా? అనారోగ్య పరిస్థితి నుంచి విడుదల కలగలేదా? శాంతి సమాధానం లేకుండా ఉన్నావా? ఏంటి నా జీవితం ఈ విధంగా అయిపోయింది? సీయోను మందిరం ఈ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అక్కడ ఆ ప్రాంతంలో ఉంటుందండో. చాలామంది యవనస్తులు ఆ మందిరం నుంచి వెళ్తూ వెళ్తూ లోపలికి వస్తారు, వచ్చి చెప్తా ఉంటారు, అయ్యా జీవితం మీద విరక్తి అయిపోయింది, తెచ్చిన డబ్బు అయిపోయింది, ఆఖరికి నా శరీరాన్ని కూడా వాళ్ళు వాడేసుకున్నారు, కానీ నాకు సహాయం చేయలేదు. ఇక ఎందుకు బ్రతుకుడు, ఒకసారి వెళ్దామా, ఏదో కనిపిస్తూ ఉంది మందిరం, సీయోను మందిరం అని. లోపలికి వస్తే ఒక దేవుని దగ్గర కనిపెట్టుకుంటే ఫలితం ఉందని మాటలు ఆ దినం నాకు వినిపించాయి. అక్కడ ఉంటే వారితో మాట్లాడాను, నాకు విశ్వాసం కలిగింది. అందుకే కనిపెట్టుకుంటే నా జీవితంలో మేలు, ఆశీర్వాదం కలిగింది, సంతోషం, సమాధానం నాకు కలిగింది. ప్రియ ప్రేక్షకులు, ఆనాడు వారు కనిపెట్టుకున్నందుకు వారికి వాగ్దానం ఇచ్చిన దేవుడు, బహుమానం ఇచ్చిన దేవుడు ఇది నీతో కూడా అంటున్నాడు, నిరుత్సాహపడవద్దు, కృంగిపోవద్దు, నాకు ఎవరూ లేరు అని మట్టుకు అనుకోవద్దు. ఉన్నాడు ఒక దేవుడు, వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు ఉన్నాడు అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేసుకున్నాను. ఆనాడు వారు కనిపెట్టుకున్నారు, అద్భుత క్రియలు వారి ద్వారా జరిగించారు. చిన్న పని నువ్వు చేయాలి అంతే. ప్రతి ఉదయమో సాయంత్రమో మధ్యాహ్నమో, అయ్యా మీరే చెప్పారంటే కనిపెట్టుకోమని. కనిపెట్టుకోవాలంటే నేను నిన్ను ఎరిగి ఉండాలి, నీవెవరో నాకు తెలియదు, పరమందు ఉంటావంట నాయన. ఇదిగో కనిపెట్టుకుంటు. కనిపెట్టుకోవాలంటే నీవు నా హృదయంలోనికి రా, నువ్వు పిలువాలి ఆయనను. అయ్యా నువ్వు పరమందుంటున్న దేవుడవట, నా హృదయంలో కూడా జన్మిస్తావట, నువ్వు కావాలి. రెండవ విషయం, ఎప్పుడైతే ఆ ప్రభు నీ హృదయంలోనికి వస్తాడో, నువ్వు ఎప్పుడైతే ఆ ప్రభుని పిలుస్తావో, ఏమి కావాలి నా కుమారుడా అంటాడు. ఏమి కావాలి నా కుమార్తె, నాకు తెలుసు నువ్వు ఈ పరిస్థితిలో నీకు ఇస్తాను నేను, రా నా దగ్గరికి వచ్చేయి అంటాడు. ఆశిస్తున్నావా? కనిపెట్టుకుంటే ఫలితం ఇచ్చే దేవుడు నీ జీవితంలో కార్యాన్ని చేయాలని ఆశిస్తున్నావా? నువ్వు చేయవలసినదంతా, అయ్యా నీవెవరో నాకు తెలియదు, కానీ పరిశుద్ధుడైన దేవుడవట, నా కొరకు నీ ప్రాణాన్ని త్యాగం చేశావంట, నన్ను పరమునకు చేరుస్తావంట, పరలోకపు దీవెనలు ఇస్తావంట, వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు అంట. నా హృదయంలోనికి రా అంటే ఆయన నీ హృదయంలోనికి వస్తాడు. నువ్వు ఎప్పుడైతే అయ్యా తండ్రి నాకు ఈ పని కావాలి, ఇదిగో ఈ ఉద్యోగం కావాలి, ఈ సమస్య ఉంటా ఉంది, అనారోగ్యం ఉంటుంది అని నువ్వు ఎప్పుడైతే కనిపెట్టుకుంటావో దాన్ని తొలగించగలిగిన శక్తిమంతుడు ఉన్నాడు ఆయన. నమ్ముతున్నావా? నమ్మితే నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడైన తండ్రి స్తోత్రం. అద్భుతమైన కనిపెట్టుకుంట వల్ల అద్భుతమైన బహుమానం ఇస్తారు. వేచి ఉండమని చెప్పారు, తొందరపాటు లేకుండా ఉండమన్నారు. ఎందరైతే వారి సమస్యలను ఈ వాక్యం విని కనిపెట్టుకుంటే వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు నాకు కావాలని మీ దగ్గరికి ఎవరు వచ్చారో వారందరినీ మీరు స్వీకరించి వారి సమస్య ఏదుందో వారు మీ దగ్గరికి వచ్చి ఆ సమస్య చెప్పినప్పుడు ఆ సమస్య నుంచి విడిపించమని, ఏ సమస్య అయినా కానీ, అనారోగ్య పరిస్థితి కావచ్చు, ఆర్థిక ఏ పరిస్థితి అయినా, ఎందరైతే ఈ దినము నేను కనిపెట్టుకుంటాను అంటే కనిపెట్టుకున్న వారి యొక్క ప్రార్థన అంశాలకు జవాబియ్యమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
మనసుతో ఆరాధన, ఆత్మతో ఆరాధన, ప్రియ రక్షకునికి ఆరాధన, నా హృదయారాధన.
పరిశుద్ధుడైన దేవుడు మిమ్మలను బహుగా ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.
మనసుతో ఆరాధన, ఆత్మతో ఆరాధన, ప్రియ రక్షకునికి ఆరాధన, నా హృదయారాధన. వాంఛ నెరవేర్చు కృపాధికా.